విశాఖ జిల్లాలో ఆయనది సుదీర్ఘ రాజకీయ చరిత్ర. ఓటమి ఎరుగని నాయకుడు. ఎంపీగా పోటీ చేసినా ఎమ్మెల్యేగా పోటీ చేసినా విజయం ఆయనదే. కాకపోతే ఆయన ఒక్కసారి పోటీ చేసిన నియోజకవర్గంలో మరోసారి పోటీ చేయరు. అదే ఆయన విజయ రహస్యమని కొందరు, స్ట్రాటజీగా మరికొందరు చెబుతారు. కానీ కాలం కలిసిరాక ఆ స్ట్రాటజీయే కొంప ముంచిందిట. ఇప్పుడు పోటీ చేసే నియోజకవర్గం వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందట. ఇంతకీ ఎవరా నేత, ఆయనకెందుకు ఇలాంటి పరిస్థితి?
Ganta Srinivasarao ఈ పేరు గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా అనేక పదవులు చూసిన నేత. 2019 ఎన్నికల్లో వైసీపీ గాలి బలంగా వీచినా టీడీపీ నుంచి గెలిచిన నేత ఆయన. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక దాదాపు 4 ఏళ్ల పాటు మౌనంగానే ఉండిపోయారు. ఈ మౌనమే ఆయన పార్టీ మారబోతున్నారన్న టాక్ 4 ఏళ్ల పాటు నడిచింది. ఒకసారి వైసీపీలో చేరతారని, మరోసారి బీజేపీలో చేరికకు రంగం సిద్ధమైందని, ఇంకోసారి జనసేనలో చేరేందుకు ముహూర్తం ఖరారైందని ఇలా రకరకాల ప్రచారం సాగింది. కానీ అవేవీ జరగలేదు. ఆయన ఇప్పటికీ అనకాపల్లి, చోడవరం, భీమిలి, విశాఖ నార్త్ ఇలా పలు నియోజకవర్గాల్లో పోటీ చేసినా ఎప్పుడూ ఓటమి చూడలేదు. గత ఎన్నికల్లో టీడీపీ నార్త్ ఎమ్మెల్యేగా గెలిచి 4 ఏళ్లుగా ప్రజలకు దూరంగా ఉన్నారు. ఒకప్పుడు ఉత్తరాంధ్ర టీడీపీలో ఆయన చెప్పిందే వేదంగా ఉండేది. మరి అటువంటి గంటా శ్రీనివాసరావుకి ఇప్పుడు విశాఖలో సీటు కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్న మొన్నటిదాకా పక్కనే ఉన్న విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి, అది కూడా రాజకీయ ఉద్దండుడైన బొత్స సత్యనారాయణ మీద పోటీ చేయమని అధిష్టానం ఆదేశించడం చర్చనీయాంశమైంది. ఇప్పటికే గంటా ఇదే అంశంపై రెండుసార్లు చంద్రబాబుతో భేటీ అయ్యారు. తాను గతంలో ఎప్పుడూ జిల్లా దాటి పోటీ చేయలేదని, తాను చీపురుపల్లి వెళ్లలేనని చెప్పేశారట. అయితే చంద్రబాబు తొలుత కాస్త పాజిటివ్గానే స్పందించినా 2 రోజుల క్రితం ఆయన చంద్రబాబును మరోమారు కలిసినప్పుడు వాయిస్ ఇంకోలా వచ్చిందట. నువ్వు చేస్తే చీపురుపల్లి నుంచి పోటీ చేయి, లేదంటే పార్టీ కార్యక్రమాలు చూసుకోమని చంద్రబాబు కరాఖండిగా చెప్పేశారట. దీంతో కాస్త అలకబూనిన గంటా శ్రీనివాసరావు తన భవిష్యత్తు కార్యాచరణ చూసుకునేందుకు విశాఖ చేరుకున్నారు. విశాఖలో తనకు అత్యంత సన్నిహితులైన కొంతమందితో సమావేశమయ్యారు. తాజాగా మారిన రాజకీయ పరిస్థితులు నేపథ్యంలో గంటా శ్రీనివాసరావు ముందున్న రెండే రెండు ఆప్షన్లు, ఒకటి చీపురుపల్లి వెళ్లి తన సన్నిహితుడు బొత్స సత్యనారాయణ మీద పోటీ చేయడం, లేదా పార్టీ కార్యక్రమాలు చూసుకోవడం. గంటా అంటే అధికారం, అధికారం అంటే గంటా అంటారు. అటువంటిది గంటా శ్రీనివాసరావు అధికారం లేకుండా ఉండడం అంటే అసంభవం. మరి ఈ పరిస్థితుల్లో గంటా శ్రీనివాసరావు చీపురుపల్లిలో పోటీ చేస్తారా లేదా పార్టీ కార్యక్రమాలు చూసుకుంటారా అనేది చర్చనీయాంశంగా మారింది. అసలు గంటా శ్రీనివాసరావుకి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని ప్రశ్నిస్తే దానికి చాలా కారణాలే ఉన్నాయి. ఆయన ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా ఉండడానికే మొగ్గు చూపుతారు తప్ప ప్రతిపక్షంలో ఉండడానికి పెద్దగా ఇష్టపడరు. ఇందులో భాగంగానే ఆయన ఈ 30-40 సంవత్సరాల్లో అనేక పార్టీలు మారడం, పదవులు పొందడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా విశాఖ నార్త్ నుంచి తక్కువ మెజారిటీతో గెలిచినా తిరిగి అధికార పార్టీ వైసీపీలోకి వెళ్లి మంత్రవ్వాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ కొంతమంది అడ్డుకున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగానే తనను గెలిపించిన నార్త్ నియోజకవర్గ ప్రజలను ganta srinivasarao మర్చిపోయారని చెబుతారు. ఎంతగా అంటే కొంతమంది నార్త్ నియోజకవర్గం ప్రజలు పోలీస్ స్టేషన్కి వెళ్లి మా ఎమ్మెల్యే కనబడట్లేదు అని ఫిర్యాదులు చేసేంతగా సీన్ వెళ్ళింది. అయినప్పటికీ కూడా గంటాలో ఎటువంటి మార్పు కనిపించలేదు. కాకపోతే ఎన్నికలు దగ్గరికి వచ్చిన సమయంలో తిరిగి జనంలోకి రావాలనుకున్న గంటా స్టీల్ ప్లాంట్ ఉద్యమాన్ని మార్గంగా ఎంచుకున్నారు. అందులో భాగంగానే ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మరోసారి సంచలనంగా మారారు. ఇవన్నీ రాజకీయ ఎత్తుగళ్లేనని ఎవరికైనా అర్థమవుతుంది. ప్రధానంగా గంటా తనకు ఎంతో బలంగా భావించే నియోజకవర్గాలు మారే ప్రక్రియ ఇప్పుడు బెడిసి కొట్టింది అంటున్నారు. ఎందుకంటే ఆయన ఒకసారి పోటీ చేసిన నియోజకవర్గంలో మళ్లీ తిరిగి పోటీ చేయరు. దీని కారణంగానే గంటాకంటూ ఒక నియోజకవర్గం కానీ ఒక కేడర్ కానీ లేకుండా పోయింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో రాజకీయ పార్టీలో టికెట్లు దక్కలేదని ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు తాలూకా కేడర్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే గంటాకు సంబంధించిన ఏ ఒక్కరూ కూడా ఆయన టికెట్ దక్కలేదని రోడ్డెక్కిన పాపాన పోలేదు. దీనికి ప్రధాన కారణం ఆయన ఏ నియోజకవర్గంలోనూ తనకంటూ సొంత క్యాడర్ కానీ, కార్యకర్తలు కానీ, అభిమానుల్ని కానీ సంపాదించుకోకపోవడమే. ఇంతవరకు గంటా వ్యూహం విజయవంతమైనా ఇప్పుడు మాత్రం బెడిసి కొట్టినట్టుగానే కనిపిస్తోంది. చంద్రబాబు, లోకేష్లలో ఎక్కువగా గంటా వైఖరిని లోకేష్ బాబే వ్యతిరేకిస్తున్నారని తెలుస్తోంది. ఆయన ఒక్క నియోజకవర్గంలో పోటీ చేయకపోవడం, అదీ కాకుండా ఎక్కడ పోటీ చేసేది ఆయనే నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుని పార్టీ అధిష్టానానికి చెప్పడం, ఇటువంటి వైఖరిని లోకేష్ జీర్ణించుకోలేకపోయారట. అందుకే ఈసారి గంటా విషయంలో చాలా పట్టుబట్టి విశాఖ జిల్లాలో టికెట్ రాకుండా చేశారని ప్రచారం సాగుతోంది. ఈసారి కూడా నియోజకవర్గాలు మార్చే స్ట్రాటజీని వాడి ఆయన అనకాపల్లి జిల్లాలోని చోడవరం లేదా యలమంచిలి, కాకపోతే గాజువాక నుండి పోటీలో దిగాలని భావించారు. కానీ జనసేన పొత్తులో ఇవేమీ కుదరలేదు. అయినా ఆయన ఆనవాయితీ మార్చుకోకుండా చివరికి భీమిలి తిరిగి వెళ్లాలని ప్రయత్నాలు చేశారు. అది కూడా బెడిసి కొట్టింది. టీడీపీ అధిష్టానం మాత్రం చేస్తే చీపురుపల్లి వెళ్లి బొత్సాపై పోటీ చేయి, లేదంటే పార్టీలో పని చూసుకో అంటూ ఎప్పుడూ చెప్పనంత కఠినంగానే చెప్పేశారట. దీంతో కాస్త హర్టైన గంటా తన అనుచరులతో సమావేశం నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణపై ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. మొత్తానికి అదేదో సామెత చెప్పినట్టు ఇంత బతుకు బతికి ఇంటెనకాల అన్నట్లుగా పరిస్థితి మారింది. ganta srinivasarao ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి విశాఖ జిల్లాలో ఎక్కడా అవకాశం లేదు. అందుకే భీమిలి నియోజకవర్గంలో పోటీ చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు భీమిలి నియోజకవర్గం కూడా టీడీపీ తరపున అభ్యర్థిని ప్రకటించలేదు. చంద్రబాబు కుటుంబం నుంచి ఎవరో ఒకరు భీమిలి నుండి బరిలో దిగొచ్చని సమాచారం. ఇదే జరిగితే ఈసారి గంటా ప్రత్యక్ష రాజకీయాల్లో కనిపించే అవకాశం లేదంటున్నారు.